Beautiful heroine మనకి EeSha Rebba గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ అందం అభినయంతో పాటు ఎంతో చక్కగా తెలుగు సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. ఆవిడ ప- అసలు ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారంటే తెలుసుకుందాం. హాయ్ ఈషా గారు.
హాయ్ హాయ్ అండి.
లాంగ్ బ్యాక్ ఏగో దయా వెబ్ సిరీస్ వచ్చింది. ఆ Web సిరీస్లో మీ యాక్టింగ్ చూసి చాలామంది ఫిదా అయిపోయారు.
Thank you.
అసలు మీలోని కొత్త కోణాన్ని చూపించారు. ఆ సీజన్ టూ ఎప్పుడు వస్తుంది?
అది పవన్ గారిని అడగాలండి, డైరెక్టర్ గారిని. Because ఆయన కూడా వెయిట్ చేస్తున్నారు డైరెక్ట్ చేద్దామని Daya two. So I'm also waiting.
Three roses చేస్తున్నారు సీజన్ టూ. దాంట్లో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? ఇంకా ఇద్దరు యాడ్ అయ్యారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
It was fun working with them అండి. వాళ్ళది కూడా చాలా బాగుంటుంది, చాలా ఫన్నీ ఉంటుంది సీజన్ టూ. సీజన్ వన్ కంటే ఇంకా ఎక్కువ నవ్వుతారు ఇందులో. It will be very funny and the story is also very good. Yeah!
Tarun Bhaskar గారితో ఒక సినిమా చేస్తున్నారు, అది ఎలా ఉండబోతుంది?
అది చాలా అంటే నేను కూడా వెయిట్ చేసిన సినిమా రిలీజ్ అవుతుంది, మేబీ ఒక టూ మంత్స్లో రిలీజ్ అవ్వచ్చు. ఆహ్, అదైతే చాలా బాగా వచ్చింది. I'm really waiting for for all of you all to watch it అండి.
A P deputy C M Pawan Kalyan గారి Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ కాబోతుంది, దాని గురించి ఏం చెప్తారు?
పవన్ గారి సినిమా కోసం నేను వెయిట్ చేసిన, రిలీజ్ అవుతే చూద్దామని చెప్పి as like one of his fans. Yeah!
ఆయనతో యాక్ట్ చేసే అవకాశం వస్తే ఎలా ఫీల్ అవుతారు?
I'll be exci అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్లో ఉంటా. But I'll be very happy to be sharing screen space with him.
Me dream hero ఎవరండి?
అలా ఎవరు లేరండి. నాకు అందరు యాక్టర్స్తో వర్క్ చేయాలని ఉంది. యాహ్!
అంటే డ్రీమ్ డ్రీమ్ రోల్ ఏదైనా ఉందా అని, dream character?
అన్ని dream characters.
Wish all the best.